బియ్యం, గోధుమలు, మొక్కజొన్నల నుండి Ethanol ఉత్పత్తి చేయడానికి పర్యావరణ అనుమతులు వేగంగా ఇస్తున్నారు. సబ్సిడీలు, వడ్డీ రాయితీతో కూడిన రుణాలు మంజూరు చేసి రెండు వేల ఇరవై ఐదు నాటికి దేశమంతా సాధారణ పెట్రోల్ బదులుగా ప్రతి లీటర్ పెట్రోల్లో ఇరవై శాతం Ethanol కలిపిన పెట్రోల్ ప్రజలకు అమ్మాలని కేంద్ర ప్రభుత్వం లక్ష్యంగా పెట్టుకుంది. ఇంధన Ethanol అసలు సమస్యకు సరైన పరిష్కారం కాదు. మనం ఇప్పటికీ విదేశాల నుండి ఎనభై ఏడు శాతం చమురు దిగుమతిపై ఆధారపడున్నాం. దేశీయ పెట్రోలియం ఉత్పత్తి తగ్గి దేశంలో పెట్రోల్ వాడకం పెరిగి దిగుమతులు ప్రతి ఏటా పెరుగుతూనే ఉన్నాయి. ఇంధన ఇథనాల్ను కేవలం పెట్రోల్లో మాత్రమే కలపగలం, డీజిల్లో కలపలేం. నిజానికి ముడి చమురు నుండి ఇరవై శాతం మాత్రమే పెట్రోల్గా తీస్తున్నాం. దానిలో ఇరవై శాతం Ethanol కలిపితే ఆదా అయ్యే చమురు కేవలం నాలుగు శాతమే. Ethanol ఇంధన విలువ పెట్రోల్లో అరవై ఏడు శాతమే. అందువల్ల నికరంగా ఆదా అయ్యే చమురు రెండు పాయింట్ ఆరు ఏడు శాతం మాత్రమే. అందుకోసం దేశమంతా వందల సంఖ్యలో Ethanol ప్లాంట్లు నిర్మించి రైతులు పండించే ఆహార పంటలను ఇంధనం కోసం తరలించి గ్రామీణ ప్రాంతాల్లో జల వాయు కాలుష్యాలు సృష్టించి పర్యావరణ ప్రజారోగ్య విధ్వంసాలు చేయాల్సిన అవసరం లేదు.